అతను వద్దంటే లిఖితపూర్వకంగా తీసుకుని ఇయ్యాలా, లేదంటే అమ్మితే గనక అతనికే అమ్మాలి.
హ్మ్. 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 రైతు కూడా ఆ భూమి మీద కొన్ని హక్కులను కోల్పోతాడేమో ఒకవేళ.
అదే చాలా హక్కులు కోల్పోతాడు.
కోల్పోతాడు.
అమ్మాలంటే కూడా అవతల కౌలు రైతుకే అమ్మాలి ఫస్ట్ ప్రయారిటీ.
హ్మ్. అబ్బా! హ్మ్.
అతను ఆ రేటుకి నువ్వు చెప్పిన రేటుకే కొనాలని ఏం లేదు, అతను తక్కువ ఉన్నా సరే అంగీకరించాలి.
హ్మ్. హ్మ్.
అయితే మరీ తక్కువ కని కాదు, మార్కెట్ వాల్యూ అంటారు.
హ్మ్.
మార్కెట్ వాల్యూకి ఒరిజినల్ వాల్యూకి ఎంత తేడా ఉంటుంది?
అవును. హ్మ్.
రెండవది అలా కాదు, అతను చెల్లించలేని పరిస్థితిలో కౌలు రైతు ఉంటే ఐదేళ్ళు ఆరేళ్ళు టైం ఉంటుంది, ఏడాదికి ఎంత అతను కడితే ఒప్పుకోవాలి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఇలాంటి చట్టం వల్లనే అసలు తెలుగు రాష్ట్రాల్లో కౌలుకి సంబంధించి ఎదురవుతుంది. మరి మిగతా రాష్ట్రాల్లో కూడా అదే చట్టం అమలవుతుందా, అక్కడ ఏమైనా మార్చుకున్నారో తెలియదు.
హ్మ్. హ్మ్. అదే. అవును.
అందువలన ఇప్పుడు ముందు కౌలు రైతుల చట్టం మార్చి ఇట్లాగా ఎవరు పండిస్తుంటే వాళ్ళే అక్కడ వాళ్ళకే కౌలు కింద వర్తిస్తుంది, కానీ వాళ్ళకి ఏ హక్కు ఉండదు అని చట్టం చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
కానీ భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి ప్రత్యేక హక్కుల ప్రకారం చూస్తే అట్లాంటి చట్టం చేయడానికి కుదరదు, సహజ న్యాయ సూత్రకు విరుద్ధం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని సహజ న్యాయ సూత్రం ఏం చెప్తోంది? దున్నేవాడిదే భూమి అనే సామాజిక న్యాయాన్ని ఇందులో ప్రొజెక్ట్ చేయబట్టినే కౌలు రైతుల చట్టం వచ్చింది.
హ్మ్. అవును. అవును.
కాబట్టి ఆ సూత్రాలకి విరుద్ధం కాబట్టి అది జాతీయ చట్టం అవుతుందేమో, మరి అవి మారుస్తారా?
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
ఇది చాలా పెద్ద తతంగం అవుతుంది,
హ్మ్. ఒక రకంగా. కానీ వీళ్ళకైతే గుడ్ న్యూసే. కౌలు రైతు వరకు హ్యాపీయే.
చాలా చాలా పెద్ద గుడ్ news.
రైతులు వీళ్ళిద్దరి మధ్య ఎలా అండర్‌స్టాండింగ్ ఉంటదనేది తర్వాత చూడాలి. అలాగే ప్రధానంగా వాలంటీర్లు సచివాలయాలకి ఈ సాక్షి పేపర్ గురించి ఒక రకంగా దాదాపు ఎంత చెప్పారు, నూట రెండు కోట్లు ఎంతో నష్టం వచ్చింది ఏడాదికి అనేది కదా నిన్న ఆయన చెప్పింది. దాన్ని ఆపి.